మనం ఎల్బీ స్టేడియంలో ఉన్నాం. చాలా కోలాహలంగా ఉంది. మరి కొద్ది గంటల్లో తెలంగాణ మూడవ ముఖ్యమంత్రిగా అనుముల revanthreddy గారు ప్రమాణ స్వీకారం చేయబోతున్నారు. ఎల్బీ స్టేడియంలో మన వాతావరణం చూస్తున్నాం. ఇప్పటికే ఇక్కడ కాంగ్రెస్ పార్టీ నాయకులు, revanthreddy అభిమానులు, తెలంగాణలో ఎమ్మెల్యేలుగా నించుని ఓడిపోయిన వాళ్ళు అందరు కూడా ఇక్కడ ఉన్నారు. ఎందుకంటే ప్రజెంట్ ఎమ్మెల్యేలు అందరూ ఎల్లా హోటల్లో ఉన్నారు. అలాగే చాలామంది పోలీస్ సిబ్బంది ఉన్నారు, కొన్ని వందల సంఖ్యలో. అలాగే పోలీస్ అఫీషియల్స్ ఉన్నారు. సో మనతో పాటు ఈరోజు తెలంగాణ ప్రముఖ స్ట్రాటజిస్ట్ అజయ్ మారుతీరావు గారు ఉన్నారు. ఒకసారి ఆయన ఎలా ఫీల్ అవుతున్నారో, ఏమనుకుంటున్నారో తెలుసుకుందాం. నమస్తే సార్.
నమస్తే అండి.
revanthreddy యాజ్ అ ముఖ్యమంత్రి, మీరు ఎక్స్పెక్ట్ చేశారా ఇలాంటి రోజు వస్తుంది ఇట్లా తెలంగాణలో?
నిజం చెప్పమంటారా? అబద్ధం చెప్పమంటారా?
నిజం చెప్పండి.
ఎక్స్‌పెక్ట్ చేశాను. ఎందుకు ఎక్స్‌పెక్ట్ చేశానంటే, మేము గ్రౌండ్‌లో కూడా ఈసారి మేము కాంగ్రెస్ పార్టీకి సుమారుగా ఒక 9 కాన్స్టిట్యుయెన్సీస్‌లో డిఫరెంట్ డిఫరెంట్ డిపార్ట్మెంట్స్‌లో వర్క్ చేస్తున్నాము.
ఓకే
మా టీమ్స్ కానీ, మాకు అనుబంధంగా ఉన్న టీమ్స్ అంతా కూడా గ్రౌండ్‌లో వెళ్ళినప్పుడు సుమారుగా 45 కాన్స్టిట్యుయెన్సీస్‌లో చేసినప్పుడు 2 నెలల క్రితమే ఖచ్చితంగా కాంగ్రెస్ హవా అనేది మాకు అర్థమైపోయింది.
ఓకే
కాకపోతే ఒక చిన్నపాటి డౌట్ ఉండే.
ఓకే హంగ్ వస్తుందేమో అని.
హంగ్ వస్తుందేమో ఒక డౌట్ ఉండే. మరి తెలంగాణ ప్రజలు నిజంగానే ఆ కేసీఆర్ లాంటి ఒక స్టాల్వార్ట్ ఫిగర్‌ని దాటి revanthreddy as a CM క్యాండిడేట్‌గా ఎంతవరకు యాక్సెప్ట్ చేస్తారని ఒక చిన్న డౌట్ ఉండే. బట్ ప్రజలు నిరూపించారు కదా! ప్రజలకు తెలుసు. అంటే ఇప్పుడు రేపు కాంగ్రెస్ గవర్నమెంట్ అధికారంలోకి వస్తే సీఎం ఎవరు అనేది ఖచ్చితంగా ప్రజలందరికీ తెలుసు. revanthreddy సీఎంగా ఉంటారు అనేటువంటి ఆ ఎండార్స్‌మెంట్ చేసే వేశారని చెప్పి నేను అనుకుంటున్నాను.
ఓకే
సో, ఒక రకంగా చెప్పాలంటే నేను అనుకున్నది యాంటిసిపేట్ చేసింది ఇదంతా కూడా.
ఓకే. సో నార్మల్గా చూస్తే 64 సీట్లు కాంగ్రెస్ పార్టీ కైవసం చేసుకుంది. ఒకవేళ 64 సీట్లు రాకుండా 4-5 సీట్లు మినిమం, అంటే ఒక మ్యాజిక్ ఫిగర్ 60 వచ్చినా ఎలా ఉండేది పరిస్థితి?
కొంచెం టఫ్ ఉండేదేమో. అంటే ఈ రోజులో మీకు తెలియనిది ఏముంది? రాజకీయం అంటే ఏమైపోతుందంటే it is has become corporatization. మీరు మహారాష్ట్రలో ఏం జరిగిందో మీరు చూశారు. ఈవెన్ అంతకుముందు మిజోరాంలో ఏం జరిగిందో చూశారు. కాబట్టి ఎప్పుడైనా కూడా ఒక థిన్ మార్జిన్‌తోనుంటే ఎప్పుడైనా గవర్నమెంట్ డేంజర్‌లో ఉన్నట్టుగానే.
ఓకే
సో, కేసీఆర్ లాంటి రాజకీయ ఉద్దండు ఏ క్షణం ఏం చేసేటట్టు అవకాశం అనేది ఉంటుండే. ఖచ్చితంగా కొంచెం డేంజర్ జోన్‌లో ఉండేదని నేను అనుకుంటా ఉన్నా.
ఓకే.
నా అభిప్రాయం కూడా.
సో ఇప్పటికి కూడా డేంజర్ జోన్లోనే ఉంది అని కాంగ్రెస్ పార్టీ నాయకులు అంతర్గతంగా అనుకుంటున్నారని, అలాగే కేసీఆర్ కూడా వాళ్ళ ఎమ్మెల్యేలకి ఒక 6 నెలల తర్వాత మళ్ళీ మనకు అవకాశం ఉంటుంది అని మాట్లాడుతున్నట్టుగా తెలుస్తుంది. దీనిపై ఏమంటారు?
ఆశావాదులుగా ఉండడంలో తప్పేం లేదు.
ఆశించడంలో.
ఆశించడంలో తప్పేం లేదు. కాంగ్రెస్‌లోకి ఇంకా 10 మంది ఎమ్మెల్యేలు వస్తారని చెప్పి కాంగ్రెస్ వాదులు ఆశించడం తప్పు లేదు. రేపు నలుగురు అటు ఇటు అయ్యి రేపు గవర్నమెంట్ కూలిపోవచ్చు అని చెప్పి కేసీఆర్ ఆశించడం తప్పేం లేదు. కానీ మనం ఎప్పుడైనా కూడా ఒక చరిత్రను చూస్తే there is always a background, right?
ఎప్పుడైతే అధికార పార్టీకి కంఫర్ట్ మెజారిటీ వచ్చిన తర్వాత ఎవరైనా కూడా ప్రతిపక్షంలో ఉన్న పార్టీలో ఉన్న ఎమ్మెల్యేలు ఇటువైపు రావాలనుకుంటారు, కానీ ఇటువైపు ఉన్న ఎమ్మెల్యేలు అటువైపు పోవాలనుకోవడం అనేది సహజంగా జరగదు.
జరగదు.
సో నా అంచనా ఏంది అంటే అట్లాంటి పరిస్థితి ఉండకపోవచ్చు.
ఓకే, అంటే నార్మల్గా చూసుకున్నా కూడా అలాంటి పరిస్థితి ఉంటుంది. అంటే 64 ఉన్నారు, ఇంకేమన్నా పెంచే అవకాశం, పెరిగే అవకాశం కనిపిస్తుందా ప్రభుత్వానికి?
ఖచ్చితంగా ఉందండి, ఖచ్చితంగా ఉంది.
ఉందా?
పేర్లు చెప్పకూడదు కానీ నాకు తెలిసినంత వరకు అయితే ఒక 6 నుంచి 8 మంది ఎమ్మెల్యేలు ఇప్పటికే టచ్లో ఉన్నారు.
టచ్లో ఉన్నారు కాంగ్రెస్ పార్టీ.
ఇంకొక ముఖ్య విషయం చెప్తే మీరు షాక్ అవుతారు. ఇప్పుడు గెలిచిన బీజేపీ ఎమ్మెల్యేలలో కూడా సగం వరకు ఎమ్మెల్యేలు కూడా ఖచ్చితంగా పార్టీ మారే ఆలోచనలో ఉన్నట్టు నాకు తెలిసిన సమాచారం. అంటే మేబీ ఇంత తొందరలో జరగకపోవచ్చు, మేబీ పార్లమెంట్ ఎలక్షన్స్ తర్వాత జరిగేటువంటి అవకాశం అయితే ఉంది, ఖచ్చితంగా ఉంది.
ఉమ్మడి రంగారెడ్డి జిల్లా నుంచి మోస్ట్ ఆఫ్ the ఎమ్మెల్యేలు బీఆర్ఎస్లో గెలిచారు. వాళ్ళందరూ వచ్చే అవకాశం ఉంది, అంటే మంత్రి పదవులు ఆశించి వచ్చే అవకాశం ఉంది. ఇక్కడ కూడా మంత్రి పదవి ఇచ్చే అవకాశం ఉందని చెప్పి అంటున్నారు. దీనిపైన ఏమంటారు?
కాంగ్రెస్ పార్టీలో ఏదైనా జరగవచ్చు, రాజకీయాల లోపల ఏదైనా జరగవచ్చు కదా. ఇప్పుడు మీరు అంటే సిద్ధాంతపరంగా ఉండి అదే పార్టీకి ఉన్నట్టు వాళ్ళు ఎంతమంది ఉన్నారు చెప్పండి?
సిద్ధాంతాలు ఉన్నాయంటారు అయితే?
లేదు. క్లియర్గా చెప్పాలంటే మోమాట లేకుండా చెప్పాలంటే సిద్ధాంతాలు ఎక్కడున్నాయి?
అంటే మోస్ట్ ప్రాబబ్లీ మొత్తం నగరంలో చూసుకుంటే తెలుగుదేశం పార్టీ వాళ్ళే ఎమ్మెల్యేలుగా ఉన్నారు బీఆర్ఎస్లో కూడా మెజారిటీ అందరూ కూడా లైన్గా.
వాస్తవమే కదా అది. అంటే నేను తెలుగుదేశం పార్టీ అని కాదు, మీరు భారతదేశ వ్యాప్తంగా కూడా మీరు రాజకీయ పరిస్థితులు గమనిస్తే సిద్ధాంతాలను పట్టుకున్న ఆ రోజులు ఎట్లా ఉండేది, పార్టీ 3 సార్లు 4 సార్లు ఊపైనా కూడా ఒక ఎమ్మెల్యే లాంటి స్థాయి కానీ, ఈవెన్ లోయర్ క్యాడర్ లోపల సంస్థాగతంగా ఉన్నటువంటి స్థానిక సంస్థలు సర్పంచులు, ఎంపీటీసీ లాంటి క్యాండిడేట్లు కూడా పార్టీ మారడం అనేటువంటి మనం సహజంగా చూసేవాళ్ళం కాదు. ఇప్పుడు ఓడిపోగానే ఇమీడియట్గా అధికార పార్టీలోకి వెళ్ళడం, ఎమ్మెల్యేలు కానివ్వండి, ఎంపీలు కానివ్వండి, లోకల్ బాడీ లీడర్స్ కానివ్వండి. కాబట్టి ఈరోజు ఎట్లా అయిపోయింది పరిస్థితి అంటే దానికి ఒక ట్యాగ్ లైన్ పెడుతున్నారు కదా, అభివృద్ధి కోసం పోతున్నాం అని చెప్పేసి ప్రజలు కూడా యాక్సెప్ట్ చేస్తున్నారు. అంటే పార్టీ మారిన వాళ్ళు, ఓడిపోయిన వాళ్ళు ఉన్నారు, గెలిచిన వాళ్ళు ఉన్నారు కదా. సో ఇది సర్వసాధారణం అయిపోయింది ఇది.
Okay, Right sir.
yeah.
మీరు ఎక్కడి నుంచి అండి?
నేను నల్గొండ నుంచి అండి. చెప్పండి. రేపు revanthreddy గారి నాయకత్వంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడబోతుంది. ఏర్పడిన తర్వాత చాలా సామాన్య ప్రజలు
ఎక్కడ మీరు ఎక్కడ అన్నారు?
నల్గొండ డిస్టిక్
నల్గొండ. అంటే కాంగ్రెస్ పార్టీ మీరు నాయకులా లేకపోతే రేవంత్ గారు అభిమానులా?
revanthreddy గారి అభిమానిని, కాంగ్రెస్ పార్టీ కూడా అభిమానం. ఇప్పుడు రీసెంట్గా కాంగ్రెస్ పార్టీ అభిమానం. గత 7 సంవత్సరాల నుంచి revanthreddy ఎప్పుడు ముఖ్యమంత్రి అవుతాడా అని ఎదురు చూసే వ్యక్తులలో నేను ఒకరిని.
ఓకే.
ఎందుకంటే సామాన్య పబ్లిక్కి స్వేచ్ఛ లేదు ఈ తెలంగాణ ప్రభుత్వంలో. కాబట్టి ప్రతి ఒక్కరికి స్వేచ్ఛగా మీ మీడియానే అనగదొక్కారు గత 7 years 10 years.
9 ఇయర్స్ నుంచి. ఈరోజు మీ మీడియాకు స్వేచ్ఛ వచ్చింది, మీరు ఎవరిది అయినా రాసుకోవడానికి కూడా అవకాశం ఉంది, ఎక్కడైనా రావచ్చు. ఆంక్షలు ఎలాంటి ఆంక్షలు ఉండవు తెలంగాణ గవర్నమెంట్లో. revanthreddy నాయకత్వం ఎలాంటి ఆంక్షలు అనేవి ఉండవు.
మీరు అనుకోవడంలో తప్పులేదు revanthreddy ముఖ్యమంత్రి అవ్వాలని, కానీ ఈసారి అవుతారనే ఒక నమ్మకం ఉండేనా మీకు?
100% నమ్మకం ఉండే, 100%.
ఒకవేళ అధికారంకి వచ్చినా కూడా అవ్వలేడు, అవ్వనివ్వరు అని చెప్పి కూడా బాగా ప్రచారంలో ఉండే.
అవ్వనివ్వరనే క్వశ్చన్ లేదు. కాకపోతే కొంతమంది ఆశ ఉంటుంది, ఆశాజీవులు, మనిషి అనేవాడు ఆశాజీవి ఉంటుంది. సీనియర్ నాయకులు కూడా అవకాశం ఒక రాయి చూద్దాం, అవకాశం ఉంది కదా చూద్దామని ఉంటుంది. కాకపోతే తెలంగాణ ప్రజలు కాంగ్రెస్ పార్టీని ఒక వైపు చూస్తే, రెండో వైపు మొత్తం చూసింది రేవంత్ రెడ్డిని చూస్తే యువత కానీ, పబ్లిక్ కానీ, రైతులు కానీ, ఎంప్లాయీస్ కానీ కాంగ్రెస్ గవర్నమెంట్లో revanthreddy సీఎం అనే మాత్రమే ఊహించారు. ఇంకా అదర్ పర్సన్ ఊహించి కాంగ్రెస్ పార్టీకి మెజార్టీ ఇవ్వలేదు. రేవంత్ రెడ్డిని కాంగ్రెస్ పార్టీని చూసి మాత్రమే మెజార్టీ ఇవ్వడానికి డిసైడ్ అయ్యి యాక్చువల్గా కావాల్సిన సీట్ల కంటే ఇంకా తగ్గిపోయినాయి.
నగరంలో ఏమైందంటారు? నగరంలో లైన్గా అందరు బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యేలే గెలిచారు. లైన్గా చూసుకుంటే ఎల్బీ నగర్ నుంచి అటు కుత్బుల్లాపూర్ వరకు.
ఓకే, యాక్చువల్గా హైదరాబాద్లో మేము ఊహించిన దానికి 100% రాంగ్ వచ్చింది రిజల్ట్.
ఏమై ఉంటుంది?
ఏమైందంటే ఇక్కడ Telangana government, Andhra government polluted అయ్యి ఆంధ్ర సెటిలర్ ఓట్స్ తెలంగాణలో కాంగ్రెస్ గవర్నమెంట్కి రావద్దు. 1 వీక్ ముందే జగన్మోహన్ రెడ్డి తెలంగాణలో ఓటు వేసిన వాళ్ళు ఆంధ్రాలో ఓటు వేయకూడదు, అట్లాంటి రూల్ తీసుకోవడానికి ఎన్నికల కమిషన్ దగ్గరికి వెళ్ళారు.
ఓహో,
ఇక్కడ ఓటు వేస్తే నెక్స్ట్ 6 మంత్స్లో ఓటు వేయద్దు ఆంధ్రాలో. అలాంటి క్యాప్షన్తో ఇక్కడ కాంగ్రెస్ గవర్నమెంట్ ఓడగొట్టడానికి, కాంగ్రెస్ పార్టీ అధికారంలో రాకుండా చేయడానికి చాలా ప్రయత్నాలు చేశారు. అది మీడియాకు అందరికీ తెలుసు. కాకపోతే బయట చెప్పడానికి ఇప్పుడు రాదు, తర్వాత వస్తుంది బయటికి.
రైట్ అండి. పార్టీయా లేకపోతే నార్మల్గా వచ్చారు?
కాంగ్రెస్ పార్టీ నుంచి.
కాంగ్రెస్ పార్టీ. ఇక్కడ ఏ నియోజకవర్గం ఇది?
తుంగతుర్తి.
తుంగతుర్తి. ఓకే. శామ్యూల్.
సామేలు, మందుల సామేలు.
ఓకే, ఆయన కూడా గెలిచినట్టున్నారు కదా.
బ్రహ్మాండమైన మెజార్టీ తోటి.
ఓకే, సో అద్దంకి దయాకర్ గారికి అక్కడ మిస్ అయింది, ఎట్లా ఉండదు ఆయనకి ఇస్తే ఇంకెట్లా ఉండదు?
అంటే ఒకటి ఎవరికి ఇచ్చినా కానీ ఇక్కడ ప్రభుత్వ వ్యతిరేకత ప్రజల్లో
మెజారిటీలో అంటారు.
మెజారిటీ దాదాపుగా నల్గొండలో చాలా స్థానాల్లో 40-50 వేల స్థానం వచ్చింది. మందుల సామేలు కూడా మొదటి నుంచి ఉద్యమకారుడు, చాలామందికి తెలియకపోయినా కానీ ఆల్మోస్ట్ ఒక 20 ఇయర్స్ నుంచి 2014లోనే ఆయనకు ఎమ్మెల్యే టికెట్ రావాల్సి ఉండే.
ఓకే ఓకే, 14లో.
2014లోనే ఆయనకు దక్కాల్సిన టికెట్ అప్పుడు గాదరి కిషోర్ పోయింది. ప్రతి ఊర్లో ఆయనకు రికగ్నేషన్ ఉంది, మంచి పేరుంది కాబట్టి పబ్లిక్ నుంచి కూడా స్పందన వచ్చింది. మెజారిటీ దానికి నిదర్శనం.
ఓకే, సో రేపు ఇన్ఫర్మేషన్ ఉందా మీకు, రేపు ఎవరెవరు వస్తున్నారు, చీఫ్ గెస్ట్ ఏంది అని చెప్పి?
చీఫ్ గెస్ట్ అంటే ఇప్పుడు మనకు వేరే రాష్ట్రాల నుంచి అయితే ఎవరు వస్తున్నారో తెలియదు కానీ మొత్తానికి కాంగ్రెస్ అధిష్టానం, కాంగ్రెస్ సంబంధించిన ముఖ్యమంత్రి స్థాయి వ్యక్తులు.
ఓకే, నార్మల్గా ఒక రాష్ట్ర ముఖ్యమంత్రి ప్రమాణ స్వీకారానికి పక్క రాష్ట్రాల ముఖ్యమంత్రులు వస్తుంటారు మనం చూసినాం. జగన్మోహన్ రెడ్డి ఏమైనా వచ్చే అవకాశం ఉందా?
కష్టమే.
ఓకే, వచ్చే అవకాశం లేదు. సోనియా గాంధీ గారు వస్తున్నారు.
పర్ఫెక్ట్గా వస్తారు. సోనియా గాంధీ వస్తారు, రాహుల్ గాంధీ వస్తారు, ప్రియాంక గాంధీ వస్తారు, మల్లికార్జున ఖర్గే గారు వస్తారు. అందరూ అతిరథ మహారంథులు వస్తారు. రేపు జరగబోయే ప్రమాణ స్వీకారం, పట్టాభిషేకం రేవంత్ రెడ్డి కాదు, ప్రతి ప్రజలది, సామాన్య ప్రజలది. ఒక నిరంకుశత్వం అనేది నిరంకుశానికి ఉత్వానికి బలైపోయిన ప్రతి ప్రజానికానికి రేపు పట్టాభిషేకం జరుగుతుంది. ఎందుకంటే ప్రజాస్వామ్య వ్యవస్థలో ఏదో సమయంలో ఏదో సందర్భంలో నిరంకుశత్వం అనేది జరుగుతుంటుంది. ఆ 5 ఏళ్లకో 10 ఏళ్లకో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఇచ్చిన రాజ్యాంగం ద్వారా ప్రజలు అణిచివేత తీవ్ర స్థాయిలో ఉన్నప్పుడు ఈ ఓటు హక్కు యొక్క మనం దీన్ని చూస్తున్నాం. అదే ఈరోజు నిదర్శనం. సో ఏ ప్రభుత్వమైనా మంచి చేసే పార్టీకి ఏదైనా ప్రజలు పట్టం కడతారు, ఎప్పటికప్పుడు ఉంటుంది. అది ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ ఈరోజు మనకు కనిపిస్తుంది.
మీరేమంటారు?
కల్వకుర్తి
కల్వకుర్తి.
కసిరెడ్డి నారాయణ రెడ్డి.
Okay okay.
ఆయన గెలుపు కోసం మేము అందరం పనిచేస్తాం. విద్యార్థి కసిరెడ్డి నారాయణ రెడ్డి.
నారాయణ రెడ్డి కదా?
నేను ఓఈ స్టూడెంట్ అన్న, గ్రూప్స్కి ప్రిపేర్ అవుతుండే.
ఓకే.
2 టైమ్స్ గ్రూప్ 1 లీకేజ్ అయింది. దాని ద్వారా మేము చాలా ఇబ్బందులు ఎదుర్కొన్నాము. సో కేసీఆర్ ఒక నియంతలాగా సామంతరాజులాగా పరిపాలించిండు. ఆ పేపర్ లీకేజ్ విషయం కూడా ఎప్పుడు ఆయన ప్రెస్ మీట్ పెట్టి స్పందించలేదు. దానికి మేము వ్యతిరేకంగా విద్యార్థి స్టూడెంట్స్ సంఘాలన్నీ కూడా కలిసి మేము అంతా పోరాటం చేసినాము. కాంగ్రెస్ని అధికారంలో తేవడానికి మేము చాలా కష్టపడ్డాము.
ఇక్కడ చాలా మంది ఇప్పటికే చాలా మంది కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు, అభిమానులు, ముఖ్యంగా revanthreddy అభిమానులు ఇక్కడికి చేరుకున్నారు. మోస్ట్ అవైటెడ్ మూమెంట్గా ఇక్కడ ఉంది. ముఖ్యంగా తెలంగాణ వచ్చిన తర్వాత రేపు సోనియా గాంధీ గారు ఈ ప్రమాణ స్వీకార కార్యక్రమానికి ముఖ్య అతిథిగా వస్తున్నారు. తెలంగాణ వచ్చిన తర్వాత ఆమె డ్రీమ్ ఫుల్ఫిల్ అయింది. తెలంగాణతో పాటు కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి ఇది వచ్చిన మొట్టమొదటి సారి. సో ఇక్కడ మనతో పాటు మాజీ ఎంపీ రాజా గారు ఉన్నారు, మాట్లాడదాం. సార్ నమస్తే.
నమస్కారం.
మొత్తానికి సోనియా గాంధీ గారి కళ సాకారం అయిందంటారా?
ప్రజల ఆకాంక్ష 66 సంవత్సరాల ఆరాట పోరాటాలకు తుది రూపం పలికి తెలంగాణ రాష్ట్రాన్ని ఇచ్చిన తల్లి అమ్మ సోనియమ్మ. మేము 11 మంది ఎంపీలు ఆ రోజు పార్లమెంట్ లోపల, పార్లమెంట్ బయట అనేక ఉద్యమాల నిర్మాణం చేసి పార్లమెంటును ఒప్పించి మెప్పించి, మా సోనియమ్మను ఒప్పించి మెప్పించి తెలంగాణ రాష్ట్రాన్ని తీసుకొచ్చి ఇస్తే, ఇచ్చిన తెలంగాణలో నమ్మి నాన్న వస్తే పుచ్చిబుర్రలైనట్టు సెంటిమెంట్ మీద గెలిచి మొత్తం తెలంగాణ ఉద్యమాన్ని, ఉద్యమకారులందరూ నీరుగార్చి తెలంగాణ ద్రోహులను కుర్చీల మీద కూర్చుండబెట్టి చెప్పిన మాట చెప్పకుండా తుపాకి రామన్లాగా అన్ని అబద్ధాలు మాట్లాడి రాష్ట్రాన్ని అప్పులలో కూర్చిపారేసి ప్రతిష్టాత్మకమైనటువంటి మేడిగడ్డ, కాళేశ్వరం కుంగిపోయి పలిగిపోతూ ఉంటే, కుంగిపోతూ ఉంటే నేను అంటున్నా ఏ మాత్రం నీకు నైతికత్వం ఉన్నది అంటున్న ఈ పరిపాలన చేయడానికి.
ఏ కార్యక్రమం తీసుకున్నా పేదవానికి అంటే నిరుపేద అంటే పూరెస్ట్ టు పూర్ పోవాలి. అంటే ఒక గ్రామ సభ నిర్వహణ చేసి గ్రామ సభలో అత్యంత పేదవాడు ఎవడు వాళ్ళకు మొదట అందించి తర్వాత పూరుకోవాలి. ఇది ఒక సిస్టమ్, ఒక శాస్త్రీయత. ఇది అనేక స్వాతంత్రం వచ్చిన నుంచి ఆ విధానం మనం కట్టుబడి ఉండి పనిచేస్తూ ఉంటే దానికి భిన్నంగా ఈరోజు ఎమ్మెల్యేలకు ఆ కార్యక్రమాన్ని అప్పచెప్తే ఏ రకమైన శాస్త్రీయత అంటున్నా. ఈ జీవన ప్రమాణాలు పెరిగి పేదవానికి ఉన్నవానికి మధ్యలో వ్యత్యాసం తగ్గుతేనే కదా మనము అభివృద్ధి చెందిన దేశంలో చేరుతాం. ఆ భావం నీకు ఉందా? ఒక పరిపాలకునిగా ఆ భావం ఉందా అంటున్నా. ఈ భావరహితమైనటువంటి పరిపాలన, దుర్మార్గ పరిపాలన, ఒక జానెడు పొట్ట కొరకు ఇన్ని అక్రమాలు చేయాల్సిన అవసరం ఉందా? ఇన్ని అబద్ధాలు ఆడవలసిన అవసరం ఉందా? డబుల్ బెడ్రూమ్ అని చెప్తావు, ఒక్క డబుల్ బెడ్రూమ్ కట్టియవు, ఒక కాంట్రాక్టర్తో కట్టిస్తే నాసిరకమైన కాంట్రాక్టర్తో అది కడితే దాన్ని ఇచ్చినవి 10, 5, 2 అవి కూడా కూలిపోయే పరిస్థితికి వస్తే, కాంట్రాక్టర్ బ్రహ్మాండంగా కట్టినటువంటి ప్రాజెక్టు కూలిపోతూ ఉంటే కాంట్రాక్టర్ని బెదిరించి అదిరించి కట్టినటువంటి ఇల్లు నిలబడి ఉంటుందా? బెనిఫిషరీ భాగస్వామ్యం లేకుండా ఇల్లు నిర్మాణం చేస్తే నాణ్యత ఉంటుందా? ఏ రకమైన శాస్త్రీయత? రేపు పొద్దుగాల నువ్వు ప్రజలకు జవాబు చెప్పవలసిన పరిస్థితి ఉంటుంది. నాకు అనుకుంటాను ఆయన ఏ రకమైన జవాబు చెప్పలేని హీనస్థితిలో దీనస్థితిలోకి వెళ్ళిపోతాడు. అది నిజమైన దుర్మార్గమైనటువంటి పరిస్థితి అనేటువంటి మాట తెలియజేస్తా ఉన్నాను. ఏ ఆశయంతో చెప్పినావు ఆ రోజు? నీళ్లు, నిధులు, నియామకాలు, ఆత్మగౌరవం, ఏమైంది ఇవన్నీ? నీళ్లకు నాశనం చేస్తే నిధులేమో ధనం మనకు ప్లస్లో ఉన్నటువంటి ఆదాయాన్ని తీసుకుపోయి మైనస్లో కూడా 9 lakhs crores వేసినావు. ఏంటిది ఇది? ఏం పద్ధతి ఇది? రెండవది, ఉద్యోగాలు ఇచ్చినావా? ఏమన్నంటే ఆయనకు ఉద్యోగాలు ఇచ్చేటువంటి మానసిక స్థితి లేదు. మొదలు పరీక్ష పెట్టాడు, పరీక్ష పొరపాటున ఒత్తిడి చేస్తే పరీక్ష పెడితే పేపర్ తప్పు రాస్తాడు, తప్పు రాసిన వాళ్ళు కోర్టుకు పోయేటట్టు చేస్తాడు. దాని తర్వాత ఇచ్చేది ఉంటే లీక్ చేస్తాడు పేపర్లను, లేకుంటే పోస్ట్పోన్ చేస్తాడు. ఒకసారి విజ్ఞులైనటువంటి మేధావులకు అందరికీ విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను, విద్వాంసులకు విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను. ఒక పరీక్ష పేపర్కు ఒక పిల్లవాడు తయారైన తర్వాత పరీక్ష పేపరు కనుక పోస్ట్పోన్ అయితే వాని మానసిక స్థితి ఆందోళన చెంది పిచ్చి పరిస్థితికి వస్తుంది, బ్రెయిన్ డ్రైన్ అయిపోతుంది, పరిస్థితి భిన్నమైపోతుంది. అది తెలుసా అనేది? ఇది మానసిక స్థితికి సంబంధించిన పరీక్ష, భౌతికమైనటువంటి పరీక్ష కాదు. అలాంటి పరీక్షలలో కూడా నువ్వు నిర్దాక్షిణ్యంగా పోస్ట్పోన్ చేసి పిల్లవాళ్ళను అయోమయానికి గురి చేస్తే అనేక మంది ఆత్మహత్యలు చేసుకుని నిరుద్యోగులు అయిపోయిరి, ఏ పరీక్షకు పనికిరానటువంటి స్థితికి వచ్చిరి. నువ్వు పరీక్ష రాతే తెలుస్తుండే బిడ్డ, ఒకసారి పరీక్ష రాతే తెలుస్తుంది. తయారైన తర్వాత పోస్ట్పోన్ అయితే ఆ పరిస్థితి భిన్నంగా ఉంటుంది, అది ఆందోళన చెందిపోతారు, మొత్తం ఆత్మలో అంటే మానసికంగా కుంగిపోతారు. ఆ కుంగిపోయిన పరిస్థితుల్లో మళ్ళీ పరీక్ష పెడితే రాస్తాడా? దీనికి చాలా మటుకు చెప్తా, బియ్యాన్ని కొలిసిన బియ్యాన్ని కొలితే తక్కువ అవుతాయి అంటారు. ఇది చాలా మందికి అర్థమవుతుంది అనుకుంటా. మీరు గ్లాసులు కొలువు మళ్ళీ కొలితే మళ్ళీ తక్కువ అవుతాయి. అంటే చదివిన చదువును మళ్ళోసారి మూడోసారి పరీక్ష రాస్తే తగ్గిపోతుంది. ఆ స్థితి నాకు తెలియదు. ఈ దుర్మార్గుడు, దుష్టుడు విద్యార్థులను నాశనం చేసి పారేసిండు, బ్రెయిన్ డ్రైన్ చేసి పారేసిండు అని నేను ఆరోపణ చేస్తున్నా ఈరోజు. అలాంటి దీనస్థితికి తీసుకుపోయి ఉద్యోగాలు ఇవ్వబోతువి, నీళ్ళేమో అట్లా చేస్తేవి, నిధులనేమో అప్పుల కుప్ప చేస్తేవి. ఈ ఆత్మాభిమానం అంటే పిచ్చి వేల వేల కోట్లు రూపాయలు ఖర్చు పెట్టి 3,000, 4,000, 5,000 ఇచ్చి ఓట్లు కొనుగోలు చేస్తే అదేమన్నా ప్రజాస్వామ్యం అంటారా? లేదు మునుగోడులో కానీ ఏమన్నా హుజురాబాద్లో కానీ ఆడ ఉప ఎన్నికైతే ఒక దళిత బంధు అని పెడుతుంది. అంటే దాని అర్థమైంది ప్రజాస్వామ్యాన్ని కూని చేస్తానవా లేదా? ఇలాంటి అంటే నిర్లజ్జగా నిస్సిగ్గుగా ఏదంటే అది చేస్తా అనేటువంటి స్థితికి వస్తే ఆ అహంకార ధోరణికి ప్రజలు భిన్నంగా తీర్పిచ్చిన బిడ్డ, ఇక నిన్ను భరించలేము, నిన్ను చూడలేము, విని విని చెవులకు తూట్లు పడ్డాయి, చూసి చూసి కళ్ళల్లో మల్లెలు పడ్డాయి, ఇక నువ్వు మాకు పనికే రావు, నువ్వు పనికే రావు అని తీసి ఇసిరు కొడితే కింద పడిపోయిండు.
సార్ అలాగే స్టేషన్ ఘన్పూర్ ఎమ్మెల్యే కడియం శ్రీహరి మాట్లాడుతూ మళ్ళీ వచ్చేది మన ప్రభుత్వమే, మళ్ళీ ముఖ్యమంత్రి అయ్యేది కేసీఆర్ అని చెప్పి మాట్లాడుతున్నారు, ఏమంటారు?
అందుకే ఈ అది వచ్చిన నాటికి ఈ వచ్చిన నాటికి జరిగేటువంటి కార్యక్రమం ఊహాజనితమైనటువంటి ఆలోచన. పాపం ఆయనకు హీనస్థితి, ఆయన కూడా పాపం స్థితి తెలుసు, కానీ కుడిదిలో పడ్డ ఎలుకలాగా అయిపోయింది పాపం. ఈ పార్టీలో పోయి ఆ పార్టీలో పడే, ఆ పార్టీలో పడితే ఆయనకు మాట్లాడినారా, ఆయన మేధాశక్తి మావున్నది, ఎవడు మాట్లాడిస్తాడు ఆయనను, ఎవడు ప్రాణాలు రానిస్తాడు పాపం, ఆయనకి ఏమైనా అడుగుతాడా చేస్తారా? కాబట్టి ఆయన స్థితి మంచిగా లేదు. ఆయన అటో ఇటో చూస్తాడు, నాకు ఎరికే, చూస్తే కూడా ఎటు పడతాడో నాకు తెలియదు, కానీ అది ఆయనకు కూడా మంచి పరిస్థితుల్లో లేరు అనేటువంటి మాట తెలియజేస్తాను. ఇప్పుడు ఈ రోజుల్లో బీజేపీది ఒక ఉదాహరణ చెప్తా. మేమైతే బీసీని ముఖ్యమంత్రి చేస్తాం అంటున్నాం, వచ్చేది లేదు సచ్చేది లేదు, ఇక బీసీని చేస్తాను ఒక సెంటిమెంట్ కొట్టుడే కదా. బీసీ గణన చేయవా అంటే నువ్వు గణన చేయడు, బీసీని ముఖ్యమంత్రి చేసి పారేస్తా అంటాడు. నిజంగా అనేక రాజకీయ అవసరము కోసం ఒక ఎన్నిక కోసం ప్రజాస్వామ్యాన్ని కూని చేసిన ప్రభుత్వం ఏదైనా ఉంటుందంటే అది నంబర్ 1 బీజేపీ, నంబర్ 2 కేసీఆర్. ఇలాంటి పరిస్థితులు మొన్నటికి మొన్న మేము కేటగరైజేషన్ చేస్తా అన్నాడు, చేయపోయినా మరి ఇలా పార్లమెంట్ నడుస్తుంది కదా, మొన్న స్పెషల్ మీటింగ్ పెట్టి ఉమెన్ బిల్ తెచ్చినట్టు ఆ కాన్స్టిట్యూషన్ అమెండ్మెంట్ చేయవచ్చు కదా, ఎందుకు చేస్తలేవు? బట్టిగా బ్లఫ్ చేస్తావు. దాన్ని నేను ఆహ్వానిస్తా, బ్రహ్మాండంగా ఆహ్వానిస్తా. కేటగరైజేషన్ చేస్తే అది అంబేద్కర్ స్ఫూర్తికి అనుగుణమైనటువంటి పరిస్థితి. కానీ చేయు, చేస్తావా? చేయలేవు. వట్టిగా మభ్యపెట్టి మోసం చేసే పరిస్థితిలో బీజేపీ ఉన్నది, ఇటు మోసం చేసే పరిస్థితిలో కాంగ్రెస్ ఉన్నది. ఈ మోసగాళ్ళ ప్రభుత్వం పోయింది, ఇప్పుడు మనం కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది. కాంగ్రెస్ ఈ దేశానికి స్వతంత్రం తీసుకొచ్చిన పార్టీ, ఎవ్వడు అడగకపోయినా ఆ రోజుల్లో స్వతంత్రం వచ్చినారు, ఎవ్వరు అడగకపోయినా ఏ డిమాండ్ లేకపోయినా ప్రజాస్వామ్య ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసింది కాన్స్టిట్యూషన్లో. ఉన్నోనికి ఒకటే ఓటు, లేనోనికి ఒకటే ఓటు, చదువుకున్నోనికి ఒకటే ఓటు, చదువు రానోనికి ఒకటే ఓటు ఇచ్చినటువంటి గొప్ప రాజ్యాంగం ప్రజల చేత ప్రజల కొరకు.
ముఖ్యంగా revanthreddy గారి నియోజకవర్గం కొడంగల్ నుంచి చాలామంది ఇప్పటికీ ఎల్బీ స్టేడియంకి చేరుకున్నారు. మనం బండ్ల గణేష్ ఆయన 7 తారీఖు నేను వస్తాను, 9 తారీఖు ప్రమాణ స్వీకారం ఉంది, 7 తారీఖు వస్తా అని చెప్పి ఆయన చెప్పినట్టు ఇక్కడ కొడంగల్ ప్రజలు ఒక రోజు ముందే ఇక్కడికి వచ్చి చేరుకున్నారు. వాళ్ళ అభిమాన నాయకుడు ఇక్కడ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా అవుతున్నాడు, అదే సంతోషం అని చెప్పి వాళ్ళు ముందుగానే రావడం జరిగింది. ఒకసారి వాళ్ళతో మాట్లాడదాం. పేరు?
సార్, నా పేరు ఆంజనేయులు, కొడంగల్ నుంచి వచ్చిన. ఈరోజు రేపు మన ప్రియతమ నాయకుడు revanthreddy గారు ప్రమాణ స్వీకారం గురించి ఈరోజు ముందుగానే మేము ఒకరోజు చేరుకున్నాం. ఇక్కడ ఏర్పాట్లు ఎలా ఉన్నాయి అన్నట్లు మేము కూడా చేరుకున్నాం. కాబట్టి ఈరోజు కొడంగల్ నుంచి మా నాయకుడు 32,500 మెజార్టీతో గెలిపించడం జరిగింది. అదేవిధంగా ఈరోజు రాష్ట్రానికి ఒక ముఖ్యమంత్రి కావడం అనేది మాకు చాలా గర్వకారణము. అందుకనే ఈరోజు ఈ కేసీఆర్ చేసిన అభివృద్ధి కాకుండా కేసీఆర్ చేసిన అవినీతికి ఆగుషానికి పాలన కూడా తెలంగాణ ప్రభుత్వం ఈరోజు మనకు ఖచ్చితంగా revanthreddy అయితేనే సరిగా పరిపాలన అందిస్తారని తెలంగాణ ప్రజలు, ఈరోజు కొడంగల్ ప్రజలు అదేవిధంగా
ఎట్లా ఫీల్ అవుతున్నారు మీరు ఇలా మీ ఎమ్మెల్యే, మీ నాయకుడు ముఖ్యమంత్రి?
అవును, ఖచ్చితంగా చాలా గర్వంగా ఫీల్ అవుతున్నాము. ఈరోజు మా నాయకుడు కొడంగల్ నుంచి గెలిచి ఈరోజు రాష్ట్రానికి ఒక ముఖ్యమంత్రి కావడం అనేది చాలా గర్వకారణము. అందుకోసమే ఈరోజు మేము ముందుగానే వచ్చినాము ఈరోజు ఎల్బీ స్టేడియానికి.
అంటే ఉదయం తెల్లారిన తర్వాత మధ్యాహ్నం 1:04 తెలంగాణ మూడవ ముఖ్యమంత్రిగా revanthreddy ప్రమాణ స్వీకారం చేయబోతున్నారు. దీనికి సంబంధించి ఏర్పాట్లు అన్నీ కూడా చకచకా జరుగుతున్నాయి. కొద్దిసేపటి క్రితమే షెడ్ కానీ స్టేజ్కి సంబంధించి అక్కడ వేస్తున్నారు. దాదాపు 300 విఐపీలు ఉంటారు. 300 విఐపీలు స్టేజ్ పైన ఉంటారు. ముఖ్య అతిథిగా సోనియా గాంధీ, అలాగే రాహుల్ గాంధీ, ప్రియాంక గాంధీ రాబోతున్నారు. ఇక్కడ revanthreddyతో పాటు ఇతర కాంగ్రెస్ ప్రముఖులందరూ కూడా పాల్గొంటారు. దాదాపు కాంగ్రెస్ ఇచ్చినటువంటి 6 గ్యారంటీలకు సంబంధించి రేపు సంతకాలు revanthreddy ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత ఆయన 6 గ్యారంటీలకు సంబంధించి ఆయన సంతకం చేయబోతున్నట్టుగా తెలుస్తుంది. ముఖ్యంగా ఇక్కడ 6 గ్యారంటీలు పై కాంగ్రెస్ మేనిఫెస్టోలో పెట్టింది. 6 గ్యారంటీలు ప్రజల్లోకి విస్తృతంగా పోయాయి. చాలామంది 6 గ్యారంటీలకు సంబంధించి రేపే ఏవైనా ఉంటుందా ఉండదా అనే సందేహంగా కూడా ఉంది. దీనికి సంబంధించి 6 గ్యారంటీలో ముఖ్యంగా మనకు గృహలక్ష్మి సంబంధించి అలాగే చేయూత కానీ యువ వికాసం ఇలా మొత్తం కూడా 6 గ్యారంటీలు ఉన్నాయి. ముఖ్యంగా మహాలక్ష్మి ఏదైతే ఉందో దానికి సంబంధించి 3 ముఖ్యంగా 2500 ప్రతి మహిళకు వస్తుంది. అలాగే ప్రతి ఇంట్లో గ్యాస్ సిలిండర్ 500 రూపాయలకే వస్తుంది. అలాగే మహిళలకు ముఖ్యంగా బస్సుల రవాణా ఉచితంగా ఉంటుందని చెప్పేసి ఇది ప్రజల్లోకి బాగా వెళ్ళింది. అలాగే యువ వికాసం సంబంధించి 5 లక్షల కార్డు కూడా కాంగ్రెస్ పార్టీ విద్యార్థులకు ఇవ్వబోతుంది. అలాగే ఇక్కడ చేయూతకు సంబంధించి ప్రతి ఒక్కరికి వికలాంగులకు కానీ వృద్ధులకి, వితంతువులకు అందరికి కలిపి 4,000 రూపాయల పెన్షన్ ప్రకటించింది కాంగ్రెస్ పార్టీ. అయితే ఇవన్నీ కూడా సంతకాలు రేపు జరుగుతాయా లేదా అన్న డౌట్లో ఉన్నారు. కంపల్సరీగా వీటిపైన అయితే revanthreddy ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారమైన తర్వాత సంతకం చేయడం తప్పకుండా జరుగుతుందని చెప్తున్నారు. అలాగే ఇక్కడ మనతో పాటు కాంగ్రెస్ పార్టీ నాయకులు, పోలీస్ సిబ్బంది, పోలీస్ అఫీషియల్స్, ముఖ్యంగా కొడంగల్ నుంచి revanthreddy అభిమానులు వీళ్ళందరూ కూడా రావడం జరిగింది. మనతో పాటు ఉస్మానియా యూనివర్సిటీకి సంబంధించి కాంగ్రెస్ పార్టీ నాయకులు ఉన్నారు, వాళ్ళతో మాట్లాడదాం. నమస్తే అండి, మీ పేరు?
నమస్తే అండి. రాచాల యుగంధర్ గౌడ్ అండి, కాంగ్రెస్ పార్టీ లీడర్.
ఎట్లా ఉండబోతుంది?
ఈరోజు
మరి కొద్ది గంటల్లో ప్రమాణ స్వీకారం ఉంది.
తెలంగాణ మొత్తం మీద తెలంగాణ సమాజానికి స్వేచ్ఛ లభించింది. ఈరోజు దాదాపు తెలంగాణ ఏ లక్ష్యం కోసం సాధించుకున్నామో, ఏ ఆకాంక్షల కోసం కాంగ్రెస్ పార్టీ తెలంగాణ ఇచ్చిందో ఆ 10 సంవత్సరాల కాలం కూడా ఈరోజు బీఆర్ఎస్ పార్టీ అనేక అరాచకాలకు పాల్పడింది. కాబట్టి ఈరోజు ప్రజలకు కానీ ప్రజా సంఘాలకు కానీ ఎవరికి కూడా ఈరోజు స్వేచ్ఛ స్వాతంత్రం లేని పరిస్థితి నుంచి ఈరోజు ప్రజలు ఈరోజు స్వేచ్ఛ లభించిందని చెప్తాం మేము గట్టిగా చెప్తా ఉన్నాం. ఎందుకంటే ఇక్కడ చూస్తూ ఉన్నారు, ఈరోజు బీఆర్ఎస్ ప్రభుత్వం మీద కొట్లాడి ఈరోజు తెగించి కొట్లాడిన revanthreddy గారికి ముఖ్యమంత్రి రావడం పట్ల ఈరోజు తెలంగాణ సమాజం అంతా కూడా ఈరోజు సంబరాలు చేస్తూ ఉంది, సంతోషం వ్యక్తం చేస్తూ ఉంది. ఇక్కడ చూస్తున్నాం అనేక ఒక పండుగ వాతావరణాలు ఉంది. అంటే తెలంగాణ ఏర్పడినప్పుడు ఏ విధంగా ప్రజలు సంతోషంగా ఉన్నారో ఈరోజు రేపు అంటే ప్రమాణ స్వీకారం కాంగ్రెస్ పార్టీ నుంచి అభ్యర్థి revanthreddy గారు ప్రమాణ స్వీకారం చేయబడుతున్న ముఖ్యమంత్రి కాబట్టి ఈరోజు ఆ పండుగ వాతావరణం కూడా ఇక్కడ నెలకొందని చెప్పవచ్చు.
ఓకే, సో revanthreddy ముఖ్యమంత్రి అయిన తర్వాత మొట్టమొదటి సంతకం దేని మీద ఉంటుందని మీరు అనుకుంటున్నారు?
తెలంగాణ కాంగ్రెస్ పార్టీ ఏ విధంగా అయితే 6 గ్యారంటీలు ఇచ్చిందో తెలంగాణ ప్రజలకు, ఏ విధంగా 6 గ్యారంటీలను నమ్మి ఈరోజు ప్రజలు ఓటేశారో ఆ గ్యారంటీలను కూడా హామీలు నిలబెట్టుకున్న బాధ్యత ఈరోజు కాంగ్రెస్ పార్టీ ముఖ్యమంత్రి మీద ఉంది. కాబట్టి ఆ 6 గ్యారంటీల మీద ఈరోజు మొట్టమొదటి సంతకం కూడా ముఖ్యమంత్రి revanthreddy గారు ఈరోజు సంతకం చేయబోతా ఉన్నారు.